వర్మి కంపోస్ట్ గ్రిడ్ షెడ్ పరిశీలించిన mpdo రాజేంద్ర ప్రసాద్. కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగనాథ్ హల్లి గ్రామ పంచాయతీలో గ్రామంలో సేకరించిన తడి చెత్త మరియు పొడి చెత్త స్వాప్ తరలించి, తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి వర్మ బెడ్స్లో అమర్చి, దాని ద్వారా వర్మ కంపోస్ట్ తయారు చేయడం, అవసరమన్న రైతులకు గవర్నమెంట్ నిర్ణయించిన రేట్లకు అందించడం ద్వారా ఒకటి గ్రామ పంచాయతీకి ఆదాయ వనరుగాను మరియు రైతులకు సేంద్రియ ఎరువుగాను ఉపయోగకరంగా ఉంటుందని, ఈ ప్రక్రియ ద్వారా రైతుకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయని, రైతులు ఫర్టిలైజర్ ఎరువుల వల్ల భూమిలోని సారం నిస్సారమై రైతులకు మేలు చేసే వానపాములు లాంటి భూమిలో మేలు చేసే కీటకాలు నశించి భూమి పూర్తిగా నిస్సారవంతం కావటమే కాకుండా, ఆ ఫర్టిలైజర్స్ వేసి పండించిన పంట, ఆహార ధాన్యాలు ప్రజలు సేవించడం ద్వారా అనేక రకాల వ్యాధుల బారిన పడటం నిత్యం మనం గమనిస్తూనే ఉంటాం. వీటన్నిటికీ పరిష్కారం కంపోస్ట్ వాడి రైతులు స్వచ్ఛమైన దిగుబడి మరియు ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేసుకునే ప్రక్రియని రైతులు విరివిగా సేంద్రియ ఎరువుల వైపు మొగ్గు చూపాలని mpdo రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వరదరాజు, గ్రామ సెక్రటరీ మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్ పాల్గొన్నారు.